Hi friends, welcome to Rekha Sri kitchen. నేను మీ రేఖాశ్రీ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసి ఆలు అండ్ దొండకాయ కాంబినేషన్లో ఫ్రై చేస్తున్నానండి. ఇది చాలా చాలా బాగుంటుంది. సో మీతో కూడా ఈ వీడియో షేర్ చేద్దామని చెప్పి ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. సో దీనికి కావాల్సినవి ఇలా దొండకాయలు సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే పోపు దినుసులు అండి. తర్వాత ఆలు ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. దీంట్లోకే కరివేపాకు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి కావాలి. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇలా ఇది ఎలా తయారు చేయాలనేది నేను చూపిస్తాను. ముఖ్యంగా దీంట్లో కావాల్సింది ఈ రెండు పొడిలండి. ఇది ఒకటి వచ్చేసేమో ఏమంటారు వెల్లుల్లి కారము, ఇంకొకటి వచ్చేసి శనగపప్పు, మినపప్పు, అలాగే కొంచెం జీలకర్ర, ధనియాలు ఇవన్నీ వేయించి పొడి చేసి పెట్టుకున్నానండి. దాంట్లోనే ఒకటి రెండు వెండు ఎండుమిర్చి కూడా వేసి ఫ్రై చేసి, అంటే వితౌట్ ఆయిల్ ఫ్రై చేసి గ్రైండ్ చేసి పెట్టుకున్నాను, పౌడర్ చేశాను. సో ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని దాంట్లో తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక మనము పోపు దినుసులు అన్నాను కదా, అవి వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, అలాగే మినపప్పు, శనగపప్పు ఇవి వేసుకొని వేయించుకోవాలన్నమాట. కొంచెం ఇలా కలిపేసుకోవాలి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. కొత్తగా అనిపించవచ్చు మీకు ఈ ఫ్రై, సో కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. నేను కూడా ఒక టూ త్రీ టైమ్స్ చేశాను. టేస్ట్ చాలా బాగుందని చెప్పి మీకు ఈ వీడియో పెడదామని చేస్తున్నాను, ఈ వీడియో చేస్తున్నాను. సో దీంట్లోనే ఒకటి ఎండుమిర్చి ఇలా తుంచేసి వేసుకుంటున్నాను. అలాగే పచ్చిమిర్చి ఒకటి, అంటే మీ స్పైసీకి తగ్గట్టు మీరు వేసుకోండి. ఇక్కడ నాకు తగ్గట్టు మేము వేసుకుంటున్నాము. కొంచెం కారం అవి ఎక్కువ తినేవాళ్ళు వేసుకోవచ్చండి, పర్వాలేదు. సో ఇవి కూడా ఇలా వేయించుకున్న తర్వాత దీంట్లోనే మనము కొద్దిగా ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేసి అది కూడా ఒకసారి కలిపేసిన తర్వాత స్టవ్ సిమ్లోనే పెట్టుకోండి, పోపు మాడిపోతుంది లేదంటే. ఇప్పుడు మనము కరివేపాకు, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆలు, అలాగే దొండకాయ అవి కూడా వేసుకోవాలి. ఇలా కలిపేసుకున్నాక ఇవి ఏంటంటే మనం కొంచెం సన్నగా కట్ చేసుకోవాలండి. అలా అయితే మనకి ఫాస్ట్గా, నాకైతే ఒక ట్వంటీ మినిట్స్లో ఈ ఫ్రై అయిపోయిందనమాట. కటింగ్ కాకుండా, కట్ చేయడం కాకుండా ఓన్లీ మనం కుక్ చేయడానికైతే ఒక ట్వంటీ మినిట్స్ పట్టింది. సో ఇలా దొండకాయలు, ఆలు ఇలా సన్నగా తరిగేసి వేసుకున్నాను, అంటే త్వరగా మగ్గిపోతుందన్నమాట అలా. సో దీంట్లోనే తగినంత పసుపు, పసుపు అలాగే సాల్ట్ అండి. సాల్ట్ వచ్చేసి నేను ఇక్కడ ఒక వన్ స్పూను మళ్ళీ కొంచెం వేసుకున్నాను, అంటే మీ టేస్ట్కి సరిపడా మీరు వేసుకోవచ్చు. ఇక్కడ నేను అంటే మొత్తానికి వేసుకున్నాను, ఇంకా మళ్ళీ వేయకుండా అనమాట. సో కూరకి సరిపడా వేసేసుకున్నాను, I mean ఫ్రైకి సరిపడా. ఇలా వేసుకున్నాక కలిపేసుకోవాలి. ఇది చారులోకి, పప్పు చారులోకి అలా ఊరికే తిన్నా బాగుంటుందండి, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. సో కంపల్సరీ మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. సో I think మీకు ఈ కుక్ ఈ వీడియో సరిగా కనపడట్లేదేమో, ఎందుకంటే నాకు అక్కడ కిటికీలోంచే ఎండ అంతా ఇక్కడే పడుతుందన్నమాట. సో అలా కలిపేసిన తర్వాత మూత పెట్టి మనం ఫ్రై అవ్వనివ్వాలి, మగ్గనివ్వాలన్నమాట. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాము. చూస్తున్నారు కదా, ఇలా అయిందనమాట. ఇది ఇంకా అవ్వలేదు, కుక్ అవ్వలేదు. సో ఇంకా కొంచెం మగ్గాలి. సో చూస్తున్నారు కదా, ఎండ మాత్రం అసలు బయట ఎండలు ఎంత వేడిగా ఉన్నాయండి. మాకైతే డైరెక్ట్గా వచ్చేస్తుంది ఎండ. ఆ వేడికి కుక్ చేయాలంటే కూడా చాలా ఇబ్బందిగా ఉంది. సో ఇలా ఇది ఇంకా అవ్వాలి కాబట్టి మళ్ళీ మూత పెట్టేసి ఇంకొక ఐదు నిమిషాలు మగ్గనిద్దాము. సో ఇప్పుడు ఇలా ఒకసారి మళ్ళీ చూద్దాము మగ్గిందా లేదా, మూత తీసి. సో ఆల్మోస్ట్ అయిపోయినట్టేనండి, అంటే ఉడికిపోయినట్టే, మంచిగా చక్కగా మగ్గిపోయింది. ఆలు కూడా సాఫ్ట్గా ఉడికిపోయింది అనమాట దీంట్లో. సో ఇప్పుడు దీంట్లోనే మనము వేయించుకొని పొడి చేసాం కదా, ఆ పొడిలన్నీ కూడా దీంట్లో వేసుకోవాలన్నమాట. ఇది కంపల్సరీ అండి, ఈ పొడిలు మాత్రం స్కిప్ చేయకండి. మనకి ఈ ఫ్రై టేస్ట్ అంతా ఈ పొడిలతోటే ఉంటుంది. ఈ పప్పుల పొడి అండ్ ఈ వెల్లుల్లి కారం అనమాట. మనం ఇక్కడ నార్మల్ కారం యూస్ చేయట్లేదు, ఓన్లీ ఇవి మాత్రమే, ఈ స్పైసీయే సరిపోతుంది మనకి. సో ఆ విధంగా మీరు మెయిన్ ఈ ఫ్రై చక్కగా కుదరాలి, తినడానికి బాగుండాలి అంటే ఇలా చేసుకోవాల్సిందే, ఈ పొడిలు చేసుకొని వేసుకోవాల్సిందే. సో ఈ పొడిలు ఎలా చేశాను వీడియో కావాలంటే ఎవరైనా కామెంట్ చేయండి, నేను ఆ పొడిలు కూడా ఎలా చేశాను అనేది చూపిస్తాను. సో ఇలా మొత్తం మిక్స్ చేసుకొని కలిపేసుకొని మూత పెట్టి మళ్ళీ ఒక అంటే ఆ పొడిలన్నీ ఆ వెజిటేబుల్స్ అది ఆలూకి దొండకాయకి మంచిగా పట్టేలాగా కొంచెం ఒక ఐదు నిమిషాలు మళ్ళీ మూత పెట్టి మగ్గనిద్దాము. సో ఇది చపాతీలోకి కూడా బాగుంటుందండి. ఇప్పుడు ఎవరైనా షుగర్ పేషెంట్స్ అలాంటి వాళ్ళు కూడా ఈ కొంచెం ఉప్పు తగ్గించుకొని అలా అలా చాలా వరకు వాళ్ళు రైస్ అవన్నీ ఎక్కువ తినరు కదా, రైస్ క్వాంటిటీ తక్కువ, కూర ఎక్కువ తింటారు కదా. అలాంటి వాళ్ళు అయితే ఏంటంటే ఇలా కూర కూరనే తినేయొచ్చండి, కొంచెం సాల్ట్ తగ్గించుకొని వేసుకుంటే. చూస్తున్నారు కదా ఎంత పొడి పొడిగా వచ్చిందో కర్రీ ఫ్రై మాత్రం. సో ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసి ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. సో ఇది చపాతీ, రైస్, మళ్ళీ ఏంటి సైడ్ డిష్గా కూడా తినొచ్చు, అలా ఊరికే కూడా తినొచ్చు అనమాట. సో ఇది ఫ్రెండ్స్ చూసారు కదా ఎంత ఫాస్ట్గా అయిపోయిందో, పెద్ద టైం పట్టలేదు, ఒక ట్వంటీ మినిట్సే పట్టింది. సో నా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ప్లీజ్ దయచేసి నాకు అంటే వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్స్ మాత్రం ఇవ్వట్లేదండి. ప్లీజ్ ప్లీజ్ దయచేసి లైక్స్ మాత్రం ఇవ్వండి. సో మిగతా వీడియోస్ నావి అంటే రానున్న రోజుల్లో కూడా ఇలాగే సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. మరో రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. అంతవరకు బాయ్ అండి.